అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు మాస్టారు. సాహిత్య విమర్శ అనేటువంటి పాఠ్యాంశంలో కావ్యాత్మ వివిధ సంప్రదాయాల గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు నాలుగవ సంప్రదాయమైనటువంటి రీతి సంప్రదాయం గురించి నేర్చుకుంటున్నాం. పూర్తిగా చాలా జాగ్రత్తగా వినండి. చాలా ముఖ్యమైనటువంటి టాపిక్స్ అన్నీ కూడా మనం నేర్చుకుంటున్నాం. మీరు TET, D S C, J L, D L, P G T, T G T, Gurukul prepare అవుతున్నవారు, నెట్ సెట్ ప్రిపేర్ అవుతున్నవారు ఈ క్లాసులను చాలా చాలా జాగ్రత్తగా వినండి, నోట్స్ రాసుకోండి. తెలుగు సాహిత్య సర్వస్వం మెటీరియల్ మీ దగ్గర ఉంటే దాన్ని ముందు పెట్టుకుని నేను చెప్పేటువంటి పాఠ్యాంశాలను జాగ్రత్తగా వింటూ మీరు దీన్ని చూస్తూ ఉంటే ఈజీగా అర్థమైపోద్ది. ఓకేనా? రైట్. నాలుగవ సంప్రదాయం రీతి సంప్రదాయం. ఇప్పటికే మీకు నేను రస సంప్రదాయము భరతుడు చెప్పాను, అలంకార సంప్రదాయము భామహుడు గురించి చెప్పాను, అలాగే గుణ సంప్రదాయము దండి గురించి కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు రీతి సంప్రదాయము వామనుడు, వామనుడు రాసినటువంటి అలంకారిక గ్రంథము కావ్యాలంకార సూత్ర వృత్తి. జతపరిచే విధానము ప్రతి పరీక్షలో అడుగుతున్నాడు. అందుకని సంప్రదాయాలు, వాటిని స్థాపించినటువంటి అలంకారికులు. రీతి సంప్రదాయము స్థాపించిన వాడు వామనుడు. వామనుడు రాసినటువంటి గ్రంథము కావ్యాలంకార సూత్రవృత్తి. చాలా మొదటి పదం చూడండి. రీతిరాత్మ కావ్యస్య విశిష్ట పదరచనా రీతి విశేషో గుణాత్మ అని పేర్కొన్నవాడు వామనుడు. సౌందర్యం అలంకార అని పేర్కొన్నవాడు వామనుడు. ఉపమా సర్వాలంకార బీజమని పేర్కొన్నవాడు వామనుడు. ఈ రెండు ప్రశ్నలు కూడా మనకి ప్రీవియస్ పరీక్షలు ఇచ్చాడు. ఇక్కడ చూడండి, రీతిరాత్మ కావ్యస్య. ఇక్కడ ఈ యొక్క పదాన్ని, ఈ యొక్క వాక్యాన్ని మీకు మూడు విధాలుగా చెప్తున్నాను, ఎక్కడైనా బిట్ అడగచ్చు. రీతిరాత్మ కావ్యస్య విశిష్ట పదరచనా రీతి విశేషో గుణాత్మ. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగ విడగొట్టి దీన్ని అర్థాలు కూడా అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మమ్ముట్టుడు ఇచ్చినటువంటి నిర్వచనాన్ని కూడా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్న అలాగే అడిగాడు. కావ్యం యశస్సే అర్ధకృతే వ్యవహార విధే శివేత రక్షతం. ఇలాగా కావ్యం యశస్సే అంటే అర్థమేంటి, వ్యవహార విధే అంటే అర్థమేంటి, అర్ధకృతే అంటే అర్థమేంటి? అవి ఒకటి రెండు మూడు ఇచ్చి పైవన్నీ సరే అనివా కాదని అడిగాడు. అలా ఇక్కడ కూడా మనకి రీతిరాత్మ కావ్యస్య అంటే రీతి కావ్యానికి ఆత్మ లాంటిది, రీతే కావ్యానికి ఆత్మ.
విశిష్ట పదరచనా రీతి, కావ్యానికి విశిష్టమైనటువంటి పదాల రచనే కావ్యము. విశేషో గుణాత్మ, ఇక్కడ గుణాత్మ అన్నాడు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ గుణాత్మ అన్నాడని దండికి వెళ్ళిపోకూడదు. గుణ సంప్రదాయం స్థాపకుడు కాబట్టి అక్కడ దండి అని పెట్టకూడదు. ఇక్కడ విశేషో గుణాత్మ అన్నటువంటి మాటని వామనుడు పేర్కొన్నాడు. ఏంటి సార్ ఇక్కడ మూడు అంశాలు, రీతిరత్మ కావ్యస అన్నవాడు వామనుడే, విశిష్ట పదరచన రీతి అన్న వామనుడే, విశేషో గుణాత్మ అన్నవాడు కూడా వామనుడే. ఏదైనా ఒక చిన్న పదం తీసి అక్కడ బిట్టుగా మలిచాడు. కావ్యాత్మ రీతి గుణములచే ఏర్పడుతుందని వామనుడు పేర్కొన్నాడు. కావ్యాత్మ రీతి గుణములచే, చూడండి ఇక్కడ రీతి మర్చిపోకూడదు, కావ్యాత్మ రీతి గుణములచే ఏర్పడుతుందని వామనుడు పేర్కొన్నాడు. వామనునిలో భామహుని అలంకార సిద్ధాంతము, చూడండి ఇక్కడ రెండు ఉన్నాయి. వామనులో అంటే వామనుడిలో భామహుని అలంకార సిద్ధాంతం అంటే అలంకార సిద్ధాంతకర్త భామహుడు, దండి గుణవాదము రెండూ సంగమించాయి. అంటే వామనుడిలో ఇద్దరు కలిసి ఉన్నారు, భామహుని యొక్క అలంకార సిద్ధాంతము, దండి యొక్క గుణ సిద్ధాంతము లేదా గుణవాదము రెండు సంగమించాయి. తర్వాత చూడండి ఇక్కడ కవిత్వ బీజం ప్రతిభామతం అన్నవాడు కూడా వామనుడే. వెరీ వెరీ ఇంపార్టెంట్ సరే, ఇలాంటివి కొత్త బిట్లు మీరు నేర్చుకోవాలి. కవిత్వ బీజము ప్రతిభామతం అని పేర్కొన్నవాడు కూడా వామనుడే. ఓకేనా? ఇక్కడ మనకి వామనుడు పేర్కొన్నటువంటి రీతులు, అలాగే వామనుడు తర్వాత పేర్కొన్నవారు చాలా చాలా ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఒక బిట్ మన గ్యారంటీ. మరి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో కూడా ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడు పీజీటీ టీజీటీలో కూడా చూద్దాం. చూడండి అమ్మా, దండి దండి పేర్కొన్నటువంటి రీతులు మనకి ప్రధానంగా ఇక్కడ రెండు కనిపిస్తాయి. దండి పేర్కొన్న రీతులు వైదర్భి ఒకటి, గౌడి ఒకటి. మనకి రీతులు ఏంటంటే మూడు అని ప్రధానంగా చెప్తాం కాబట్టి మూడు కాకముందు రెండు ఉన్నాయి. అందుకనే రెండు ఎవరు చెప్పారు, మూడు రీతులు ఎవరు చెప్పారు, నాలుగు రీతులు ఎవరు చెప్పారు, ఆరు రీతులను ఎవరు చెప్పారు అనేది ఇక్కడ మీకు పర్టికులర్గా ఒక లిస్ట్ ఇచ్చానండి. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒకటికి రెండు సార్లు గుర్తుంచుకోవాలి, చదువుకోవాలి. ఈ ఏరియాలో బిట్ అడుగుతున్నాడు ఖచ్చితంగా. ఓకేనా? రైట్. దండి పేర్కొన్నటువంటి రీతులు రెండు, వైదర్భి, గౌడి. ఇక్కడ మనకి ప్రధానంగా వామనుడు గురించి చెప్పుకున్నాం కాబట్టి వామనుడు పేర్కొన్నటువంటి రీతులు ఎన్ని? రీతి అంటే ఏంటండి? విధము, భంగి, శైలి. కాబట్టి కావ్యం రాసేటప్పుడు ఏ విధమైనటువంటి రీతిలో రాస్తారు కవులు?
దాన్ని మనం రీతి అంటాం. ఆ శైలి విధానము, ఆ రీతి విధానము కావ్యాన్ని రాసేటప్పుడు ఆ గ్రంథము కఠిన స్థాయిలో ఉందా, సరళమైన స్థాయిలో ఉందా, లేదా గ్రంథము కొంచెం సరళంగాను కొంచెం కఠినంగా ఉందా అనేది తెలియజేసేదే రీతి. అల్లసాని పెద్దన్న గారు రాసినటువంటి గ్రంథాలు కానీ, అలాగే మనకి ఆముక్తమాల్యద కానీ చూస్తే అవి మరి కొంచెం కఠినమైనటువంటి స్థాయిలో రాస్తూ ఉంటారు. దాన్ని గౌడి రీతి అంటాం. కొంచెం కఠినంగా రాసేటువంటి స్థాయిని, పరుషమైన పదాలతో రాసే స్థాయిని మరి గౌడీ రీతి అంటారు. అవన్నీ కూడా మనకి ఇక్కడ నేర్చుకుందాం చూడండి. అందుకనే దండి రెండు రీతులు చెప్పాడు, వైదర్భి, గౌడీ రీతులు. వామనుడు ఈ వైదర్భి గౌడీకి మరొకటి పెంచాడు, పాంచాలి రీతి. అందుకని మనకి ప్రధానమైనటువంటి రీతులు ఏంటని చెప్తే రీతులు ప్రధానంగా మూడు. ఒకటి వైదర్భి, రెండు గౌడి, మూడు పాంచాలి అని ప్రధానంగా చెప్తాం. ఈ బిట్టు మనకి మరి డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చినటువంటి బిట్టు. ఓకేనా సార్? ప్రధానమైన రీతులు ఏంటని పేర్కొంటే వాడు అడిగితే మూడే చెప్తాం. కానీ ఎవరెవరు మరి ప్రత్యేకంగా ఎన్ని రీతులు పేర్కొన్నాడంటే ఇక్కడ నేర్చుకోవాలి. ఓకేనండి. వామనుడు పేర్కొన్న రీతులు ఏంటంటే మూడు, వైదర్భి, గౌడి, పాంచాలి. రైట్. తర్వాత రుద్రటుడు. రుద్రటుడు పేర్కొన్న రీతులు ఏంటంటే నాలుగు. ఏమీ కష్టపడవసరం లేదు. రెండు ఉన్నాయి, రెండాట్లకి ఒకటి కల్పిస్తే మూడు అయింది, మూడాట్లకి ఇంకోటి కలిపితే నాలుగు అవుతుంది కలిపితే, అంతే. సో రుద్రటుడు పేర్కొన్నటువంటి రీతులు ఏంటంటే నాలుగు. ఏంటి ప్రధానంగా? వైదర్భి ఉంటుంది, గౌడి ఉంటుంది, పాంచాలి ఉంటుంది. రుద్రటుడు దానికి మరొకటి కలిపాడు. ఏంటయ్యా అంటే లాటియా. లాటియాతో కలిపి నాలుగు ఉంటాయి. నాలుగు రీతులను పేర్కొన్నది రుద్రటుడు. ఓకే, ఇప్పుడు దానికి భోజుడు మరొక రెండు యాడ్ చేస్తాడు. అప్పుడు భోజుడు పేర్కొన్నటువంటి రీతులు ఏంటంటే ఆరు వస్తాయి. రెండమో దండి, మూడు రీతులు పేర్కొన్నది వామనుడు, నాలుగు రీతులు పేర్కొన్నటువంటి వాడు ఏంటి సార్ రుద్రటుడు, అలాగే ఆరు రీతులు పేర్కొన్నవాడు భోజుడు. భోజుడు ఏం చేశాడు? ఈ నాలుగు రీతులకి మరొక రెండు రీతులు కలపండి. ఒకటి వైదర్భి, రెండు గౌడి, మూడు పాంచాలి, నాలుగు లాటియా. ఈ నాలుగు రీతులకి మరొక రెండు కలిపితే ఆరు అవుతాయి. ఒకటి అంటే ఐదోది మాగది, ఆరు అవంతి. అవంతి, మాగధి, అవంతి. కాబట్టి ఇక్కడ భోజుడు పేర్కొన్నటువంటి రీతులు ఏంటని పేర్కొంటే అడిగితే ఆరు రీతులు పేర్కొన్నాడు. ఒకటి వైదర్భి, రెండు గౌడి, మూడు పాంచాలి, నాలుగు లాటియా, ఐదు మాగధి, ఆరు అవంతి.
ఇవి మనకి ప్రధానంగా ఉన్నటువంటి రీతులు. రీతి సంప్రదాయ స్థాపకుడు ఎవరని అడిగితే వామనుడు. వామనుడు. ఓకేనా? రైట్. రీతి సంప్రదాయాన్ని ప్రతిపాదించిన వాడు వామనుడు. వామనుడి యొక్క రచన కావ్యాలంకార సూత్రవృత్తి. ఇతని కాలము క్రీస్తు శకము ఎనిమిదవ శతాబ్దంగా చెప్పవచ్చు. ఓకేనండి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి చాలా ప్రధానమైన అంశాలు. ఇంకా అయిపోలేదు, వీటి గురించి మీకు పూర్తిగా వివరణ ఇస్తాను చూడండి. ముందు చెప్పుకున్నాం రీతిరాత్మ కావ్యస్య అని కావ్య నిర్వచనం చేసిన వాడు వామనుడు. అంటే రీతిరాత్మ కావ్యస్య అంటే ఇంకా మీకు విపులంగా కావ్యానికి రీతి ఆత్మ వంటిది, కావ్యానికి రీతి ఆత్మ వంటిదని పేర్కొన్నవాడు వామనుడు. ఇక్కడ రీతి అనగా విశిష్టమైన పదరచనకు రీతి అని పేరు. ఏంటి సార్ ఇంకా ఇక్కడ చెప్పడం జరిగింది, విశిష్టమైనటువంటి పదరచన రీతి చాలా చక్కగా రాయబడింది అని అర్థము. అందుకనే విశిష్ట పదరచనా రీతి అంటే విశిష్టమైన పదరచననే రీతి అంటారని పేర్కొన్నాడు. వామనుడు పేర్కొన్నటువంటి రీతులేనండి మూడు. ఈ మూడు రీతుల గురించి కూడా మనకి వివరణ మీకు ఇచ్చాను. గత డిఎస్సి పేపర్లో వచ్చిన దాని ప్రకారంగా అక్కడ వివరించాను. ఆ వీడియో కూడా మీకు పెట్టడం జరిగింది. అయినప్పటికీ మరలా మీకు ఇక్కడ ఒక్కసారి వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. సో మనకి వామనుడు పేర్కొన్న రీతులు ఎన్నయ్యా? మూడు రీతులు. ఏంటయ్యా? వైదర్భి, గౌడి, పాంచాలి. రైట్. వైదర్భి రీతి అంటే వైదర్భి రీతి అంటే చూడండి, దశ గుణాలకు సమప్రాధాన్యం ఉంటుంది. శబ్ద కాఠిన్యము కానీ దీర్ఘ సమాసములు కానీ లేమిచే ఉన్నది వైదర్భి రీతి. దశగుణాలకు ప్రాధాన్యత ఉంటుంది. దశగుణాలను మొట్టమొదటిగా పేర్కొన్నది ఎవరంటే భరతుడు. దశగుణాల వాది, దశగుణాలను స్థాపించింది ఎవరంటే దండి. గుణ సంప్రదాయ స్థాపకుడు ఎవరంటే దండి. కాబట్టి దశగుణాలను ఎవరెవరు పేర్కొన్నారంటే భరతుడు, దండి, వామనుడు, భట్టుమూర్తి. ముందు వీడియోలో చెప్పాను, ఓకేనా? అందుకని వైదర్భి రీతిలో ఏముంటాయంటే శబ్ద కాఠిన్యం కానీ దీర్ఘ సమాసములు కానీ లేమిచే ఉంటుంది. అంటే శబ్ద కాఠిన్యం అంటే కష్టమైన పదాలు ఏమి ఉండవు. అంటే అటజనికాంచె భూమీశ్వరుడం భరచుంబి శరసర జరీపటల ముహుర్ ముహుర్ లోట తభంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపి కలాపి జాలమున్ గటక చరత్కరేణు కరకంపిత సాలమున్ సీతశైలం. ఎంత కఠినమైన పదాలు వైదర్భిలో ఉండవు. ఎందుకంటే దీర్ఘ సమాసాలు కూడా అందులో ఉండవు. చాలా సరళంగా శుభార్థకంగా ఉంటుంది కాబట్టి దాన్ని వైదర్భి రీతి అంటారు. సరళంగా అర్థమైన రీతిలో చక్కగా వినసంపుగా మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు ఓ ఇలాగా చాలా చక్కగా మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంపు బోవునే మదనములకు ఓ అలాగా శుభార్థకంగా చాలా చక్కగా సరళంగా వెళ్ళిపోతుంది. దాన్ని వైదర్భి అంటారు. గౌడి రీతి అంటే చెప్పుకున్నాం కదండి. గౌడి అంటే పరుషాక్షరములతో కూడిన రీతిని గౌడి రీతి. ఓజస్ కాంతి గుణములచే ఏర్పడుతుంది. మిక్కిలి కష్టముగా కఠినంగా ఉండే రచన గౌడి రీతి. గౌడి రీతి ఎలా ఉంటుందంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఓ పద్యం చెప్పుకున్నాం కదా, మనుచరిత్ర పద్యం, అలాగే అర్థం కాకుండా ఉంటుంది. కొన్ని టాపిక్స్ అర్థం కావు, చాలా టఫ్గా ఉంటాయి అంటాం కదా. ఆ టఫ్గా ఉన్నది, ఆ కఠినంగా ఉన్నటువంటి రీతిని గౌడి రీతి అంటారు. కఠినంగా ఉండే రచన. మన కొన్ని రచనలు అర్థం కావు, కొన్ని గ్రంథాలు అర్థం కావు. ఆముక్తమాల్యద లాంటి గ్రంథం చదవాలంటే మనకు వ్యాఖ్యానాలు కూడా చూసుకుంటూ ఉంటేనే అది అర్థమవుతాయి. చాలా గొప్ప గొప్ప గ్రంథాలైనప్పటికీ కూడా కొన్ని కఠినంగా ఉంటాయి. ఆ కఠినంగా ఉండేటువంటి రచనలే గౌడి రీతిగా చెప్పాలి. పాంచాలి రీతి మూడోది. పాంచాలి. పాంచాలి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ చూడండి, వైదర్భి గౌడి ఉభయ రీతులు కలిగినది. అంటే వైదర్భి అంటే ఏంటి? దీర్ఘ సమాసాలు కానీ శబ్ద కాఠిన్యం కానీ లేకుండా సరళంగా ఉంటుంది కాబట్టి వైదర్భి అంటే కొంచెం సరళంగాను, గౌడి అంటే కొంచెం కష్టంగాను. చూడండి ఇక్కడ కొంచెం మృదువు రచన, కొంత పరుష రచన కలిగిన దాన్ని పాంచాలి రీతి అంటారు. పాంచాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం సులువుగా ఉంటుంది. ఈ రెండు మేళవించి చెప్పేదాన్ని పాంచాలి రీతి అంటారు. దాన్ని మనం వైదర్భి గౌడి ఈ రెండు రీతులు కలిసిన దానిని పాంచాలి రీతి అంటారు. ఇది మనకి మరి డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చినటువంటి ప్రశ్న. సింపుల్గా రెడీ, కొంచెం మృదు రచన కొంత పరుష రచన కలిగినటువంటి రీతిని పేర్కొన్నానంటే ఇది ఏ రీతి అండి? పాంచాలి రీతి. రేపు అడగచ్చు బిట్టు, ఏమడుగుతాడు? సరళంగా శుభార్థంగా ఉండే రచనని ఏమంటారంటే వైదర్భి రీతి అంటారు. సేమ్ ఇదే వచ్చేస్తాయి. తర్వాత ఓజస్ కాంతి గుణములచే ఏర్పడేటువంటి రచన ఏదంటే గౌడి రీతి. ఇందులోంచి ఖచ్చితంగా ఓ బిట్టు గ్యారంటీకి వస్తారు. ఇది సార్ మనకి వామనుడు పేర్కొన్నటువంటి రీతులు, వాటి యొక్క వివరణలు కూడా మనం నేర్చుకున్నాం. ఇంకా ఇంకా ముందుకు నేర్చుకున్నాం చూడండి. గుణాలంకారయుక్తార్థౌ కావ్యం. చూడండి ఇక్కడ గుణాలంకార యుక్తార్థౌ కావ్యం అని నిర్వచించిన వాడు కూడా వామనుడే. చాలా జాగ్రత్తగా, విశేషో గుణాత్మ అన్నప్పుడు కూడా వామనుడే, ఇదిగో విశేషో గుణాత్మ అన్న వామనుడే, గుణాలంకార యుక్తార్థౌ కావ్యం అన్నా సరే వామనుడే. ఎందుకు మీకు నొక్కి చెప్తున్నానంటే ఇక్కడ గుణాలంకారము విశేషో గుణాత్మ ఉందని దండిని మీరు పెట్టకూడదు.
ఈ రెండు అంశాలను కూడా మీరు జాగ్రత్తగా గమనించాలి. విశిష్ట పదరచనా రీతి అన్న వామనుడే, రీతిరాత్మ కావ్యస్య అన్న వామనుడే, విశేషో గుణాత్మ అన్నా సరే వామనుడే, గుణాలంకారయుక్తార్థం కావ్యం అన్న వామనుడే, ఉపమ సర్వాలంకార బీజమన్నా వామనుడే, సౌందర్యమలంకారమన్నా వామనుడే. కావాలంటే ఇవన్నీ కూడా మీరు దిక్కున రాసుకోండి. ఇది ఈ విధంగా మీరు మరి చక్కగా చదువుకుంటే ఎందుకు ఉద్యోగం కొట్టలేరు సార్? ఏ ఉద్యోగమైనా కొడతారు మీరు. ఓకేనా? Thank you very much. ఇలాంటి వీడియోలు మీరు చూస్తున్నారు, చూస్తూ ఊరుకోకుండా ఒక లైక్ చేయండి, మన తెలుగు మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు. Thank you very much.